హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. ఈరోజు మా ఇంట్లో మేము పెట్టే Allam pachadi ఎలా తయారు చేస్తామో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, అలాగే ఆ మెజర్మెంట్స్ ఏంటనేవి నేను కొంచెం లాస్ట్లో మెన్షన్ చేస్తానండి. ఎందుకంటే వీడియో కొంచెం వెనక ముందు అయ్యింది. సో నేనైతే అప్లోడ్ చేసే టైం కూడా ఇదే కదా అని కొంచెం ఫాస్ట్గా అప్లోడ్ చేసేస్తున్నాను అనమాట. అయితే నేను ముందుగా ఏంటంటే చింతపండు మీకు చూపిస్తున్నానండి. ఇలా కొత్త చింతపండు అయ్యి ఉండాలి అది. ఆ కొత్త చింతపండు ఒక కేజీ తీసుకుని దాన్ని అయితే చిక్కగా గుజ్జు తీసుకుని ఎండబెట్టుకోవాలండి. ఇలా ఎండబెట్టుకున్నదంతా కూడా మనకి ముద్దగా చిక్కగా అయ్యే వరకు ఆ చింతపండును మనం ఎలా ఎండబెట్టాలన్నమాట. అంటే ఒక కనీసం మనకి ఒక రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ ఎండబెడితే తప్ప అలా మనకి ఈ గుజ్జు తీసిన చింతపండు చిక్కగా అయితే అవ్వదన్నమాట అండి. ఇలా గుజ్జు తీసుకున్న చింతపండు మేమైతే ఒక ప్లాస్టిక్ షీట్ మీద అయితే ఎండబెట్టామన్నమాట అండి. ఇది మంచి ఎండల్లో చేయాల్సిన పని అండి. సో ఇలా ఎండబెట్టిన చింతపండు మనం అదే ఎండుతుంది కదా అని అనుకుంటే పైన అంతా ఎండి కింద అంతా పచ్చిగా ఉంటుంది అనమాట. సో ఏంటంటే ఎప్పటికప్పుడు మనం ఒక గరిటె పెట్టి ఇది అస్తమాను కలుపుతూ ఉండాలన్నమాట అండి. పైది కిందకి పైది కిందకి కలుపుతూ ఉంటే మనకు ఒక రెండు మూడు రోజుల్లో చింతపండు అంతా కూడా దగ్గరగా అయ్యి మనకు ఒక గుజ్జులా తయారైపోతుంది అనమాట అండి. అంటే మనకి పట్టుకుంటే అది థిక్ క్వాంటిటీలో అయిపోయే వరకు మనం ఆ చింతపండుని ఎండబెట్టాల్సి ఉంటుందండి. చింతపండు గుజ్జు ఖచ్చితంగా మనకి థిక్ క్వాంటిటీలో అయ్యే వరకు ఎండబెట్టుకోవాలండి. అలా ఎండబెట్టుకోకపోతే మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉండదు సరికదా, మనం ఎంత కష్టపడి చేసింది చలికంపు వస్తుంది. సో మనకి పచ్చడి ఎప్పుడు చెక్కు చెదరకుండా ఉండాలంటే చింతపండు గుజ్జు ఖచ్చితంగా చిక్కగా అయ్యే వరకు కూడా ఎండబెట్టాల్సిందేనండి. ఇలా ఎండిన తర్వాత చింతపండు ఇలా గుజ్జులా అవ్వాలన్నమాట అండి. చింతపండు కేజీ ఉట్టులతో ఉండొచ్చు కానీ పిక్కలతో ఉన్నది కాదండి. పిక్కలతో తీసుకుంటే కనుక మీరు కేజీ పావుకి కొంచెం తక్కువగా తీసుకోవాలన్నమాట అండి. అలాగే పావు కేజీ అల్లానికి తవుడు ధనియాలు అనమాట అండి. ఈ తవుడు ధనియాలని మనం నూనె లేకుండా వేపుకోవాలండి. అలాగే తవుడు ఎండుమిరపకాయలు ఇవి కూడా నూనెలో వేపాను. ఇలా వేపిన ఎండుమిరపకాయలు ధనియాలు మనం ఎండలో పెట్టుకున్నాం అనుకోండి, పొడి చేసేటప్పుడు ఇంకా ఈజీగా పొడిమైపోతుంది అనమాట. అంటే ఏపిని చల్లారిన తర్వాత పొడిమవ్వడానికి ఈజీగానే ఉంటుంది. అదే ఎండలో పెట్టుకుంటే ఇంకా ఈజీగా పొడిమైపోతుంది. అయితే ఈ పావు కేజీ అల్లానికి తవుడు ఎల్లుల్లిపాయ రేకలండి. ఈ ఎల్లుల్లిపాయ రేకలు ఏంటంటే మనము పూర్తిగా ఎల్లుల్లిపాయకి పొట్టు అయితే తీసేయాల్సిన పని లేదండి. కొంచెం మనం ఆవకాయ పచ్చళ్ళలో కచ్చా బిచ్చాగా ఎలా తీసుకుంటామో అలా తీసి ఒక తవుడు ఎల్లుల్లి రేకలు అనమాట అండి. అలాగే నేను చూపిస్తున్నాను కదండి, ఇది పావు కేజీ అల్లం. ఈ పావు కేజీ అల్లం కూడా ఖచ్చితంగా మనకి దేశవాళీ అల్లమై ఉంటే కనుక పచ్చడికి ప్రత్యేకమైన రుచి అయితే వస్తుందన్నమాట అండి. ఈ అల్లం మొత్తం నీటిలో నానబెట్టి ఈ పొట్టంతా తీసేసి ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నేను ఈ అల్లం నానబెట్టి వచ్చే లోపల మా అమ్మగారు అయితే ఈ ఎల్లుల్లిపాయలన్నీ ఇలా ఒలిచారండి. ఒలిచినవి అన్నీ కూడా చూసారా అండి చాట్లు ఎలా పోసారో. అలాగే ఈ అల్లం నానబెట్టిన తర్వాత ఒక కాటన్ క్లాత్ మీద అయితే వేసాను. ఇలా వేసేసి ఈ అల్లం చాకుతోటి పైనున్న పొట్టు అంతా మనం తీసేసుకోవాలన్నమాట అండి. అలా తీసేసుకున్న తర్వాత, ఎందుకంటే పొట్టు తీయకుండా అనేది మనం కొబ్బరి నూనెకి అది వాడినప్పుడు అయితే పర్వాలేదు, కానీ ఇలా పచ్చళ్ళు అది పెట్టినప్పుడు పొట్టు తీసేసుకోవడమే బెటర్ అనమాట అండి. సో అలా పొట్టు తీసేసి ముక్కలు కోసేసుకోవాలి. తర్వాత ఈ ఎల్లుల్లిపాయలు అన్నీ కూడా మిక్సీలో వేసుకొని కచ్చా బిచ్చాగా నలుపుకోవాలండి. అంటే మొత్తం నలిగిపోయింది అనుకోండి, అదేంటంటే మనకి వేపేటప్పుడు మూకిడికి అంటుకుపోతుంది అనమాట. అందుకని మెత్తగా అయితే నలపకూడదు. సో మనం ఎల్లుల్లిపాయలు కచ్చా బిచ్చాగానే నలుపుకోవాలండి. సో ఇలా నలిపినవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే ఇవైతే అల్లం ముక్కలండి. ఈ అల్లం ముక్కలు కూడా కచ్చా బిచ్చాగానే మిక్సీ పట్టుకోవాలి. ఇలా తర్వాత మనం వేయించి పెట్టుకున్న ధనియాలు, అలాగే వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా మిక్సీ పెట్టేసుకోవాలన్నమాట అండి. సో ఇవన్నీ మిక్సీ పెట్టుకున్న తర్వాత మనం చేయాల్సింది ఏంటంటే కొంచెం బాండీలో ఒక నాలుగైదు డొక్కులు, అంటే ఇప్పుడు మనం పెట్టుకునే పచ్చడిని బట్టి నూనె వేసుకోవాలండి. నేనైతే పల్లీల నూనె వాడుతున్నాను. సో ఈ పల్లీల నూనె బాండీలో వేసుకుని ఈ కరివేపాకు సారీ ఎల్లుల్లిపాయది అలాగే అల్లం పేస్ట్ ఈ రెండు కూడా విడివిడిగా వేపుకోవాలండి. రెండు కలిపి వేపొద్దు. Allam pachadi కలిపేటప్పుడు దీనికి ఒక విధానం ఉందన్నమాట అండి. అంటే ముందు చింతపండులో ఉప్పు, అలాగే ఈ అల్లం పేస్టు, ఎల్లుల్లిపాయ పేస్టు, తర్వాత ధనియాల గుండ, కారం ఇవన్నీ సపరేట్ సపరేట్గా కలపాల్సి ఉంటుంది. అందుకని వేపుకునేటప్పుడు కూడా విడివిడిగా వేపుకోవాలండి. నేనైతే ఒక ఐదారు డొక్కులు పల్లీల నూనె పోసి ముందు ఎల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేపుతున్నానండి. ఇలా వేపేసుకోవాలి. అంటే మనకి ఇది మంచి సువాసన వస్తూ ఉండాలన్నమాట. సో అలా వచ్చే వరకు వేపుకోవాలి. మనకి ఇదేంటంటే అడుగు పట్టేస్తుంది అనమాట అండి. సో అడుగు పట్టకుండా ఉండడం కోసమే కచ్చాబిచ్చాగా నలిపాను. సో అలా కచ్చాబిచ్చాగా నలిపి అడుగు పట్టకుండా మనకి స్మెల్ బయటకు వచ్చే వరకు వేపుకోవాలండి. ఇలా అల్లం అయితే వేగిపోయిన తర్వాత ఆ వెల్లుల్లిపాయలు కూడా వేసి బాగా వేపుతున్నానండి. వెల్లుల్లిపాయ వేపేటప్పుడు ఏంటంటే కొంచెం మనకి ఇది రంగు మారే వరకు ఖచ్చితంగా ఎల్లుల్లిపాయ వేపాలండి. అలా వేపకపోతే ఏంటంటే పచ్చి వాసన వచ్చేస్తుంది ఎల్లుల్లిపాయ. ఇది బాగా ఎల్లుల్లిపాయ వేపేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయం అండి. సో ఎల్లుల్లిపాయలు కూడా ఏగిపోయినాయి. ఇవన్నీ కలిపి ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత బెల్లం, ఇదైతే మేము ప్యూర్ బెల్లం తెప్పించామండి. ఈ ప్యూర్ బెల్లంలో ఉండేది ఏంటంటే ఈ బెల్లం ముట్టుకోవడానికి మెత్తగా ఉంటుందన్నమాట. సో మెత్తగా ఉండడం వల్ల మేము కోరకుండా రోకలు పెట్టి దంచేసాం. ఇలా రోకలు పెట్టి దంచి ఈ బెల్లాన్ని కూడా మిక్సీ పట్టుకోవాలన్నమాట అండి. మనకి మిక్సీ పట్టుకున్న తర్వాత బెల్లం అయితే ఇలా ఉంటుందండి. ఈ బెల్లంలో మనకి అక్కడక్కడ ఏమన్నా బెల్లం మిక్సీ పట్టడంలో తప్పుకుంటే కనుక అవి మనం ముందుగానే పచ్చళ్ళలో కలిపినప్పుడు కాకుండా బెల్లంలో ఉన్నప్పుడే విడివిడిగా ఆ పలుకులు ఏమన్నా ఉంటే కనుక అవి నలిపేసుకోవాలండి. ఈ బెల్లం ఏంటంటే కెమికల్స్ లేని బెల్లం కాబట్టి మెత్తగా ఉండి మనకి ఈజీగానే నలిగిపోతుందండి. నేను ముందు చూపించింది అల్లం ఎల్లుల్లిపాయ పేస్టు, కరివేపాకు గుండానండి. ఇది చింతపండు, ధనియాల పొడి, అలాగే కారం, ఉప్పు. ఇప్పుడు ఈసారి మేము కొంచెం సాల్ట్ వాడడం గురించి తవ్వకన్నా కొంచెం తక్కువ తీసుకుంటాను అనమాట అండి. జనరల్గా మేము ఏంటంటే కళ్ళుప్పు ఎండబెట్టి అది బాగా ఎండిన తర్వాత అదే పొడి చేసి పచ్చళ్ళు అన్నిటికి మేము ఆ సాల్టే వాడతాం అనమాట. కాకపోతే ఈసారి టైం లేక ఇలా కొన్న సాల్ట్ వాడడం గురించి కొంచెం తక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నాం అనమాట అండి. ముందుగా ఏంటంటే ఈ చింతపండులో మనం ఈ సాల్ట్ కలిపేసుకున్నాం అనుకోండి, చింతపండు చిక్కగా ఎండిపోయింది కదండి. సో ఆ ఎండిపోయింది ఏంటంటే కొంచెం మెత్తబడి పల్చగా అవుతుందన్నమాట అండి. చూస్తే కనుక మనకి ఇలా సాల్ట్ కలిపిన తర్వాత చింతపండు పల్చగా అయింది చూసారా అండి. సో ఇలా పల్చగా అవడం కోసమే ముందు సాల్ట్ కలుపుకోవాలన్నమాట అండి. ఈ ఉప్పు అంతా కూడా బాగా కలిసే వరకు ఖచ్చితంగా ఇలా కలపాలండి. ఇలా కలిసిపోయింది అన్న తర్వాత మనం ఎల్లుల్లిపాయ, అల్లం వేపెట్టుకున్నాం చూసారు, ఆ రెండు కలుపుకోవాలన్నమాట అండి. ఇప్పుడు తర్వాత ధనియాల గుండ, కారం కలుపుకోవాలండి. నేనైతే ధనియాల గుండకు ముందుగా కలుపుతున్నానండి. ఎందుకంటే ఒక్కొక్కటి విడివిడిగా కలపంటున్నది. ఇలా అవన్నీని మనకి కలిపేటప్పుడు ఏంటంటే ఉండ ఉండల కింద ఉండిపోతుంది అనమాట అండి. సో అలా ఉండ ఉండల కింద ఉండకుండా ఉండడం గురించి అని చెప్పి ఒక ప్రాసెస్ లెవెల్లో కలుపుతున్నాం అనమాట అండి. ఇప్పుడైతే ధనియాల గుండ అంతా కూడా వేసి ఇందులో కలిపేస్తున్నామండి. ఈ ధనియాల గుండ అంతా వేసిన తర్వాత ఈ కారం లాస్ట్లో కలుపుతున్నాను అనమాట అండి. లాస్ట్లో అంటే మనకి కరివేపాకు గుండ కూడా ఉందండి. అసలు ఈ అల్లం పచ్చడికి ఒక ప్రత్యేకమైన రుచి లాస్ట్లో వస్తుంది అంటే కరివేపాకు గుండ గురించి అనమాట అండి. మేమైతే కరివేపాకు ఏంటంటే ఉన్న కరివేపాకుని, తెచ్చుకున్న కరివేపాకుని శుభ్రంగా కడిగి ఆరబెట్టేసి ఆకుని చాలా వరకు ఎండలో ఆరిపోయిన తర్వాత ఇలా ఎండిపోయిన కరివేపాకు అంతా కూడా నూనె లేకుండా వేపేసుకుని మనం ఇలా చేత్తో పట్టుకున్నప్పుడు ఆకంతా మెత్తగా పొడువులా అయిపోవాలన్నమాట అండి. అలా వేపేసుకోవాలి. అలా వేపుకున్న ఆకు ఒక గుప్పుడు కరివేపాకు గుండ కలుపుతున్నాను. అలాగా ఈ గుండ అంతా కూడా కలిసిపోయిన తర్వాత కారం కూడా కలిపేసుకోవాలండి. ఈ కారం లాస్ట్లో ఏంటంటే నాకు కొంచెం చేయి మండుతుందని చెప్పి నేను లాస్ట్ వరకు ఉంచి లాస్ట్లో కలుపుతున్నానండి. సో ధనియాల గుండ కలిపిన తర్వాత మనం ఈ కరివేపాకు గుండ అవనివ్వండి, కారం అవనివ్వండి, ఎలా అయినా కూడా కలుపుకోవచ్చు, దాంట్లో ఏమీ లేదు. బట్ ముందైతే సాల్ట్, సాల్ట్ తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తర్వాత ధనియాల గుండ, తర్వాత కరివేపాకు గుండ, ఆ తర్వాత కారం అయితే కలపాలండి. దీనికి లాస్ట్లో ఒక పోపు ఒకటి పెట్టుకుని మనం ఒక రోజంతా మనం దేంట్లో అయితే కలిపామో దాంట్లోనే ఉంచుకుని మన్నాడు దీన్ని ఇంకొకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం దేంట్లో అయినా స్టోర్ చేసుకోవాలి. చూసారా అండి, మెల్లమెల్లగా ఈ Allam pachadi ఎలా థిక్ క్వాంటిటీలో అయిపోయిందో. సో ఇలా థిక్ క్వాంటిటీలో అయిపోతుందన్నమాట. అందుకని చెప్పి మనం వేసిన పొళ్ళు కలవడానికి టైం తీసుకోవాలి. అందుకని ఈ పచ్చడి అంతా అయిపోయాక కూడా మన్నాడు ఇంకొకసారి కలిపితే తప్ప వేరే దాంట్లోకి మనం స్టోర్ చేసుకోవడానికి లేదండి. లాస్ట్లో బెల్లం మనం నలిపి పెట్టుకున్నాం కదండి, మెత్తగా మిక్సీ పెట్టేసాము. సో ఈ బెల్లం అంతా కూడా దీంట్లో కలుపుకోవాలండి. ఈ బెల్లం కలిపేటప్పుడు ఏంటంటే కొంచెం కొంచెం చిన్న చిన్న ముద్దలుగా తీసి కలుపుకున్నాం అనుకోండి, మనకైతే చేతులు నొప్పి పెట్టవన్నమాట అండి. ఎందుకంటే మనం ఇది ఖచ్చితంగా పిసికి కలపాలి కాబట్టి మనకి చేతులు గట్టిగా పట్టేస్తాయి అన్నమాట. అందుకని నేను చిన్న చిన్న ముద్దలుగా చేసి ఈ బెల్లాన్ని ఇందులో కలుపుతున్నానండి. ఇలా కలిపేసిన తర్వాత ఫైనల్లీ ఇంక పోపుతోటి పచ్చడి అయితే ఎండ్ అయిపోతుంది. సో ఇప్పుడైతే నేను ఈ మెజర్మెంట్స్ ఏమేమి వేసానో అనేది మీకు లాస్ట్లో చెప్తాను అని అన్నాను కదండి. కొంచెం వీడియో అయితే క్లమ్జీగా ఉంది. సో పావు కేజీ అల్లానికి ఒక తవుడు ధనియాలు, తవుడు ఎండుమిరపకాయలు, మనకి ఒక గుప్పెడు కరివేపాకు గుండ, తవుడు కన్నా కొంచెం ఒక అంగుళం కిందకి సాల్టు, కేజీ బెల్లం. ఆ బెల్లం ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే చింతపండు కూడా కేజీ అండి. కేజీ చింతపండు, పిక్కలు తీసిన చింతపండు అయితే మనకి ఖచ్చితంగా కేజీ ఉండాలి. అలా పిక్కలతోటి వేసుకుంటే కనుక కేజీ పావుకి కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకుని ఆ చింతపండు అంతా గుజ్జు తీసి ఎండబెట్టేసుకోవాలన్నమాట అండి. సో అల్లం పచ్చడికి మేము పావు కేజీ అల్లానికి వాడే మెజర్మెంట్స్ అయితే ఇవ్వండి. నేను లాస్ట్లో బెల్లం కలుపుతున్నాను కదండి, బెల్లం కలిపిన తర్వాత పచ్చడి ఇంకా థిక్గా అయిపోయింది అనమాట. సో నాకు ఇంకా చేతులు నొప్పి వస్తున్నాయని చెప్పి నేనైతే కొంచెం పల్లీల నూనె వేసుకున్నాను అనమాట అండి. ఇందులో నూనె ఎంత వేసినా కూడా మనకి అస్సలు కనిపించదు అనమాట అండి. అందుకని చెప్పి ఒకవేళ మనకి థిక్ అయ్యి మనం దీన్ని నలపలేకపోతున్నామురా అన్న టైంలో మీరు నూనె వేసేసుకోవచ్చు అనమాట అండి. అంటే కాసి నూనె వేసుకున్నాం అనుకోండి, మనకి పచ్చివాసన రాకుండా కమ్మగా ఉంటుంది కదా అని చెప్పి కాసిన నూనె ఈ అల్లం పచ్చడికైతే మేమైతే కాసిన నూనె వాడతాం అనమాట అండి. అంటే ఇప్పుడు కలవట్లేదని చెప్పి కొంచెం ఇలా పచ్చి నూనె వేసాము. వేయకూడదని ఏమీ కాదు, వేసుకోవచ్చు ఇది కూడాను. ఈ అల్లం పచ్చడికి పోపు కింద ఎండుమిరపకాయలు, కరివేపాకు మాత్రమే వాడతామండి. కొంతమంది పప్పులు వాడతారు, కానీ మేము పెట్టే అల్లం పచ్చడికి పప్పులు వాడితే రుచే పోతుందనమాట. సో అందుకని చెప్పి ఎండుమిరపకాయలు, కరివేపాకు మాత్రమే పోపు పెడుతున్నామండి. సో పల్లీల నూనె వేసుకుని అది కొంచెం వేడెక్కిన తర్వాత పోపు అయితే పెట్టేసి పచ్చళ్ళలో కలిపేసుకోవడమేనండి. సో ఫైనల్గా అయితే పోపు కూడా అయిపోయిందండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మళ్ళీ మనం ఇదంతా కూడా జాగ్రత్తగా కలిపేసుకోవాలండి. ఇందులో పోపుతో పాటు మనం వేసిన నూనె అంతా కూడా ఈ పచ్చళ్ళ మొత్తం కలిసే వరకు కలిపేసుకోవాలండి. ఎందుకంటే ఇది కొంచెం మనకు తిక్కుగా ఉంది కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది, ఒక ఐదు నిమిషాలు టైం పడుతుంది. సో ఇదంతా కూడా మనకి పచ్చళ్ళలో కలిసిపోయే వరకు కాస్త జాగ్రత్తగా కలిపేసుకోవాలన్నమాట అండి. ఎందుకంటే మనం ఇలా పిసికేటప్పుడు ఈసారి పిసికితే ఏమవుతుందంటే నూనె బయటికి చిమ్మేస్తుంది అనమాట అండి. సో అలా గట్టిగా ఒకేసారి పిసికేయకుండా చూసుకుని మనం అయితే ఈసారి పచ్చడి కలపాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే మనకి Allam pachadi ఇలా తయారైందండి. సో ఇదేంటంటే కొంచెం ఈసారి కరివేపాకు గుండ ఉంది కదా అని కాస్త కా కొంచెం అంటే కొంచెం ఎక్కువగా వేయడంలో కొంచెం గ్రీన్ కలర్లో కనిపించినట్టుంది, కానీ ఇది మనకి మంచి బ్రౌన్ కలర్లో ఉంటుందండి ఈ పచ్చడి. ఏంటంటే మనకి ఇది రెండు సంవత్సరాలు అవనివ్వండి, మూడు సంవత్సరాలు అవనివ్వండి, ఈ పచ్చడి అయితే ఎట్టి పరిస్థితుల్లో పాడైపోదు అనమాట అండి. మనం తీసుకున్న ప్రతిసారి జాగ్రత్తగా మళ్ళీ నొక్కి పెట్టుకుని పైకి ఆయిల్ వచ్చేలా నొక్కి పెట్టుకున్నాం అనుకోండి, పచ్చడి అసలు ఎప్పటికీ పాడవదు, రుచి కూడా ఎప్పటికీ పాడవదండి. ముఖ్యంగా ఈ Allam pachadi ఇడ్లీలోకి, పెరుగన్నంలోకి ఎక్సలెంట్ అని చెప్పాలండి. మా బంధువర్గంలో అయితే ఈ అల్లం పచ్చడికి సపరేట్ ఫ్యాన్ బేసే ఉందండి. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.